శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి KGBV పాఠశాలలో విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. పదిహేడు మంది విరోచనాలతో మరో పద్నాలుగు మంది జ్వరంతో బాధపడుతున్నారు. స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి పాఠశాలకు వెళ్లి విద్యార్థినులను పరిశీలించారు. ముప్పై ఒక్క మందికి అక్కడే చికిత్స అందిస్తున్నారు. కలుషిత ఆహారమే అస్వస్థతకు కారణంగా భావిస్తున్నారు. R D O Anand, deputy D M H O Manjuvani విద్యార్థినులను పరామర్శించారు.
Two sixty to two fifty members present అయినారు. వాళ్ళల్లో ఎర్లీ మార్నింగ్ ఈరోజు సెవెన్ థర్టీ నుంచి ఒక పదిహేడు మంది పిల్లలు మాత్రము కొంచెం కడుపు నొప్పి ఉందని, అదేవిధంగా ఒక రెండు సార్లు లూజ్ మోషన్స్ అయినాయని వెంటనే వాళ్ళ కేర్ టేకర్కి చెప్పడము, వాళ్ళ ద్వారా మా పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అందరినీ ఎగ్జామిన్ చేస్తే ఒక ఏడు మంది పిల్లలకి మాత్రము చిన్నగా మైల్డ్ సిమ్టమ్స్ ఉన్నందువల్ల నోటి ద్వారా వేసుకోవడానికి అంటే ఓరల్ ట్రీట్మెంటే సరిపోయింది. కేవలం టాబ్లెట్స్ ఓఆర్ఎస్తోనే వాళ్ళు స్టేబుల్గా ఉన్నారు.
మా వాయిస్ వస్తుంది.
ఇంకా కొద్ది మంది పిల్లలు, దాదాపుగా ఒక పది మంది పిల్లలకు చిన్నగా మైల్డ్ డిహైడ్రేషన్ ఉన్నందువల్ల కావాల్సినంత వాళ్ళకి అవసరమైనటువంటి ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టాము. అందరు పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు, అందరూ స్టేబుల్గా ఉన్నారు. ప్రజెంట్ సిచ్యుయేషన్ ఏం ప్రాబ్లం లేదు. కానీ ఫుడ్ పాయిజనింగా కాదా అనేది మనం ఇంకా ఇన్వెస్టిగేట్ చేయాలి. ఎందుకంటే టూ ఫిఫ్టీ మెంబర్స్లో కేవలం పదిహేడు మంది ఎఫెక్ట్ అయినారు కాబట్టి వీళ్ళలో ఎందుకు అయినారు, వీళ్ళలో ముఖ్యంగా ఎక్కువ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు కూడా రీసెంట్గా హాస్టల్ జాయిన్ అయినారు కాబట్టి బహుశా ఏమైనా బయట ఫుడ్ ఏమైనా తెచ్చుకొని తిన్నారా అనేది కూడా మేము ఆలోచిస్తున్నాము. కంక్లూజన్ ఇప్పుడే చెప్పలేము. అందరు పిల్లలు స్టేబుల్గా ఉన్నారండి, ఏం ప్రమాదం లేదు.